దేవుని ఆత్మ మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది, ఎలా నడిపిస్తుంది, ఏమి చేస్తుంది అనే విషయాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, ఈ సువార్తలు మనం చదువుకుంటూ ఉంటే దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 4వ అధ్యాయం, అలాగే మార్కు సువార్త మొదటి అధ్యాయం, లూకా సువార్త ప్రారంభ అధ్యాయం మనం చదువుకుంటే అక్కడ ఒక చక్కని శ్రేష్టమైనటువంటి మాట రాయబడి ఉంది. మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుంటే, అలాగే మార్కు సువార్త మొదటి అధ్యాయంలో మనం చదువుకుంటే, లూకా సువార్త ప్రారంభ అధ్యాయం మనం చదువుకుంటే అక్కడ యేసు ఆత్మ చేత అరణ్యమునకు కొనిపోబడెను అని రాయబడింది. యేసయ్య బాప్తిసం పొంది ఒడ్డుకొచ్చి పరిశుద్ధాత్మ యేసయ్య మీదకి పావురము వలె వచ్చిన తరువాత ఆయన ఆత్మ చేత అరణ్యానికి కొనిపోబడెను. చూసారా? ఆత్మ చేత యేసయ్య ఎక్కడికి వెళ్ళాడు? యేసయ్యని ఆత్మ ఎక్కడికి నడిపించింది? ఆత్మ ఏం చేసింది? దేవుని బిడ్డలారా, యేసయ్య ఆత్మ చేత అరణ్యానికి వెళ్ళాడు, అరణ్యానికి కొనిపోబడెను. ఆత్మ త్రోసెను, నెట్టెను, కొనిపోబడెను, వెళ్ళెను అని చెప్పి వాక్యములో రాయబడింది. ఎందుకు అరణ్యానికి చెప్పండి? సిటీ ఎంత బాగుంటుంది కదా దేవుని బిడ్డలారా. టౌన్, పట్టణం, పల్లెలు, గ్రామాలు, వీధులు, ఇటువంటి సంచారాలు కాకుండా దేవుని బిడ్డలారా, సౌకర్యవంతమైన సుఖవంతమైన చోట్లు, స్థలాలు ఉంటాయి. కానీ వాటన్నిటినీ వదిలిపెట్టి పరిశుద్ధాత్ముడు ఎక్కడికి నడిపించాడు? ముళ్ళ మధ్యలోకి నడిపించాడంట, రాళ్ల మధ్యలోకి నడిపించాడంట, అరణ్యములోనికి, అడవిలోనికి నడిపించాడంట. ఇదేంటి దేవుని బిడ్డలారా? మనమేం కోరుకుంటాం? మంచి చోట్లు, మంచి స్థలాలు, సౌకర్యవంతమైన, సుఖవంతమైన, విలాసవంతమైనటువంటి చక్కటి సౌకర్యవంతమైనటువంటి స్థలాలు, ప్లేస్లు మనం కోరుకుంటాం. సుఖముగా ఉండాలని, హాయిగా ఉండాలని.
కానీ దేవుని ఆత్మ, పరిశుద్ధాత్ముడు యేసయ్యను ఎక్కడికి తీసుకెళ్ళాడు చెప్పండి? అరణ్యానికి తీసుకొని పోయాడు. ఎందుకు అరణ్యానికి? ఎందుకంటే దేవునితో, తండ్రితో ఏకాంతంగా గడపటానికి. 40 దివారాత్రులు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఎన్ని రోజులు? 40 దివారాత్రులు అన్నపానాలు ముట్టక ఉపవాసం ఉండి అరణ్యములోనికి వెళ్ళి ఏకాంతముగా తండ్రి సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఎందుకు అరణ్యానికి? ఏకాంతంగా దేవునితో గడపటానికి, ఒంటరిగా తండ్రితో గడపటానికి, ప్రార్థన చేయటానికి, ఉపవాసం ఉండటానికి. దేవుని బిడ్డలారా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఏ ఆటంకము లేకుండా అక్కడ తండ్రితో, దేవునితో ప్రార్థనలో, ఉపవాసములో ఆయన గడిపాడు. చూసారా దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది దేవుని పిల్లలు మారు మనసు పొంది బాప్తిసం పొందుతారు. కానీ ఆత్మ చేత నడిపించబడే అనుభవం, ఆత్మ నిన్ను ప్రార్థనలోనికి నెడుతుంది, ప్రార్థన చేయమని చెప్తుంది, ఉపవాసాన్ని బోధిస్తుంది, కన్నీటి ప్రార్థన నేర్పిస్తుంది. భక్తి ప్రారంభం, మొదటి మెట్టు, ఆత్మబలం, ఆత్మశక్తి, ఒక జీవం, సమృద్ధి జీవం, పడిపోకుండా, వెనుతిరిగి చూడకుండా ప్రార్థన నీకు కావాలి, ప్రార్థనా శక్తి నీకు కావాలి. పాత జీవితం, గత జీవితం, వెనుకటి రోత జీవితం, దానికి సమాధి చేయబడాలి. వెనుతిరిగి చూడకూడదు. మరలా తుచ్చమైనటువంటి అభిలాషలు నీలో మొలకెత్తకుండా ప్రార్థనా బలం, ప్రార్థనా శక్తి, ప్రార్థనతోనే నీవు భక్తి ప్రారంభించాలి. హల్లెలూయా. దాని కొరకు నీ జీవితంలో పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రార్థనలోనికి నెడుతున్నాడు, ఉపవాసములోనికి నెడుతున్నాడు. ఆత్మశక్తి నీకు ఇవ్వాలని, నీ మనస్సు స్థిరముగా దృఢముగా ఉండాలి. యేసయ్య అంతటి వాడే ఆత్మచేత అరణ్యానికి వెళ్ళి అరణ్యములో ఏకాంతముగా తండ్రితో దేవుని సన్నిధిలో 40 దివారాత్రులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రార్థనా బలాన్ని పొందాడు. అందుకే వాక్యములో రాయబడి ఆత్మ బలముతో యేసు గలిలయకు తిరిగి వచ్చాడు. హల్లెలూయా. సేవ మొదలుపెట్టాడు, సువార్త మొదలుపెట్టాడు.
రోగులను ముట్టి స్వస్థపరిచాడు, ప్రభావముతో నిలబడ్డాడు. కాబట్టి లోకస్తుల వలె, అన్యుల వలె, ఇతరుల వలె మనం కాకుండా రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిసం పొందిన తరువాత యేసయ్యే మనకు మాదిరి చూపిస్తూ దేవుని ఆత్మ వలన యేసయ్య అరణ్యానికి వెళ్ళి అక్కడ 40 దివారాత్రులు ప్రార్థన చేసినట్లుగా మన జీవితంలో ఆత్మచేత మనం నడిపించబడాలి. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారు, వారందరూ దేవుని కుమారులు, దేవుని కుమార్తెలై ఉంటారు. చాలామంది చూడండి, బాప్తిసం పొందిన వారు మరలా లోకములో జీవిస్తూ ఉంటారు, మరలా సినిమాల చుట్టూ తిరుగుతూ ఉంటారు, మరలా బూతులు మాట్లాడుతూ ఉంటారు, మరలా చెడు తిరుగులు తిరుగుతూ ఉంటారు. అటు ఇటు వారిని చూసినప్పుడు వీరు రక్షణ పొందారా, మారు మనసు పొందారా, బాప్తిసం పొందారా, వీరి జీవితం ఏంటి, వీరి బ్రతుకేంటి అని అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుని బిడ్డలారా, స్థిరమైన పునాది నీకు కావాలి, స్థిరమైన మనస్సు నీకు కావాలి, స్థిరమైన భక్తి నీకు కావాలి, భక్తిలో శక్తి నీకు కావాలి. అంత్య దినాలలో చాలామంది భక్తి చేస్తూ ఉంటారంట. వారు పైకి భక్తి కలిగిన వారి వలె కనపడతారు, కానీ భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించరు. దేవుని బిడ్డలారా, పైకి భక్తి కలిగిన వారి వలె కనపడతారు, కానీ భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించరు. భక్తిలో శక్తి నీకు కావాలి. కాబట్టి ఆత్మ వలన అరణ్యములోనికి వెళ్ళి అక్కడ యేసయ్య ప్రార్థనలో ఉన్నాడు. హల్లెలూయా. ఆత్మ మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది? ప్రార్థనలోనికి నడిపిస్తుంది. హల్లెలూయా. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఖాళీ ఉంటే, సమయం ఉంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అనే ఒక దప్పిక, దాహాన్ని నీలో కలిగిస్తుంది. హల్లెలూయా. శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, కొరత ఉన్నప్పుడు, కొదువ ఉన్నప్పుడు, అక్కర ఉన్నప్పుడు, లేమి ఉన్నప్పుడు, భర్త విషయం, భార్య విషయం, పిల్లల విషయం, ఏదైనా శోధన మొలకెత్తితే వెంటనే లోపల ఒక దప్పిక, దాహం ఏమిటంటే మెడ వంచు, తల వంచు, మోకరించు, ప్రార్థన చేయి, అలా కూర్చో అని చెప్పి ప్రార్థన దప్పిక, దాహం నీకు బోధిస్తుంది, నీకు నేర్పిస్తుంది.
కాబట్టి దేవుని ఆత్మ ప్రార్థనలోనికి నిన్ను నడిపిస్తుంది. అలా నీవు ప్రార్థనలో నడిపించబడుతూ ఉంటే దేవుని ఆత్మ నీలో ఉన్నట్లు, దేవుని ఆత్మ నిన్ను నడిపిస్తున్నట్లు. అలా కాకుండా ఏదో కాసేపు అలా వచ్చి కూర్చొని వెళ్ళిపోయి ఇక దినములన్నీ లోకస్తుల వలె, అన్యుల వలె, ఇతరుల వలె చెడు తిరుగులు తిరుగుతూ ఉంటే అది దేవుని ఆత్మ నిన్ను నడిపించినట్లు కాదు, ఏదో ఒక దురాత్మ నిన్ను నడిపించినట్లు. కాబట్టి ఆ దురాత్మ చేత నీవు నడిపించబడకుండా, మనుషుల చేత నీవు నడిపించబడకుండా, నీ శరీరము మనస్సు చెప్పినట్లు నీవు వినకుండా దేవుని ఆత్మ చేత అత్యంత పరిశుద్ధంగా పవిత్రంగా జీవింపచేసే ప్రార్థనా శక్తి నీవు పొందునట్లు ప్రార్థనలో నీవు స్థిరపడాలి. హల్లెలూయా.